ఎవరన్నా తినలేకపోతున్నావు కదా వెంకటేశ్వమి పాటలు కూడా పాడేదా నువ్వు కదా పాడతావు కదా ఒక పాట పాడతావా గుర్తుందా ఏదో ఒక పాట పాడితే వద్దు ఎవరు దేవుడు దేవుడు తిట్టాడు మామ్మ నువ్వు పాడితే మాకు సంతోషం దేవుడికి సంతోషం దేవుడు ఎందుకు తిడతాడు మామ పాడమనే కదా మనిషి పుట్టుగా మనిషికి పుట్టుగా ఇచ్చింది పిట్టలు పాడాలంటే పాడగలవా చెప్పు ఆవులు పాడాలంటే పాడలే ఏ ప్రాణి పాడలేదు కదా అమ్మా మనిషే పాడగలడు మనకు వచ్చినవి మనం పాడుకుంటే మనసుకు శాంతి ఉంటుంది పాడు

तारा तेसर दाना मा तार कर जैसर दाना मा धनुज विराम पट विराम धनुज भी राम पटा पालन चुरा पालन जुड़ा जरा ರಾಮ ಅಯ್ಯೋಜ ರಾಮ ರಾಮ ಕಲ್ಯಾಣ ರಾಮ ಕಾಪಾಡು ರಾಮ ಕಲ್ಯಾಣ ರಾಮ ಕಾಪಾಡು ರಾಮ ರಾಮ ರಘುಕುಲ ಕೆಳ हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे बावर्टा वचिंदा अंत वचं नीके పాడేశ్వరం దేవుడు అందరికీ ఇవిడేగా అమ్మ అందరూ పాడలేరు కమ్మా మనకొచ్చింది మనం పాడుకోవాలి భగవంతుడికి అదే సంతోషం